హాయ్ హలో అందరికీ. మా బాబు కోసం తెప్పించిన ఉయ్యాలను అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. నార్మల్గా అయితే మేము మంచానికే ఇలా కట్టాము ఇది తాకముందు అయితే. ఇప్పుడు వీడికి ఇందులో దోమలు కుడుతున్నాయని అయితే మేము ఇది తెప్పించాము ఈ ఉయ్యాలని. ఈ ఉయ్యాలని నేను నాకు ఎలా ఉపయోగపడిందో రివ్యూ అయితే ఇస్తున్నానండి. మా బాబు కోసం తెప్పించే తెప్పించిన ఉయ్యాల. దీంట్లో అయితే మనకి మా పిల్లలవి బట్టలు ఉంటాయి కదండి, అవి పెట్టుకోవడానికి కింద వాళ్ళు ఇచ్చారు. తర్వాత మళ్ళీ కింద లాక్ చేయడానికి నాలుగు గోళ్ళు ఇచ్చారు. గోళ్ళు ఉండడం వల్ల ఈ బండల మీద కొంచెం చిన్న అంటే స్కిప్ అయి జారుతూ ఉంటుంది కదా, దానికోసం లాక్ చేసుకుంటే జారకుండా ఉండడానికి మనం ఇలాగ అన్లాక్ చేసి లాక్ చేయొచ్చు, అన్లాక్ చేయొచ్చు. లాక్ చేస్తే అది జారదనమాట. లాక్ చే అన్లాక్ చేస్తే మనకి నార్మల్గా మూవ్ చేసుకోవచ్చు, ముందుకి ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. తర్వాత పైన నెట్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనం బట్టలన్నీ పెట్టుకోవచ్చు పిల్లలవి. తర్వాత పైన నెట్ అనేది ఇచ్చారు. ఈ నెట్ అనేది పిల్లలకి దోమతెర మాదిరి ఉంటుంది. అంటే పిల్లలకి దోమలు కుట్టకుండా ఉండడానికి ఈ నెట్ ఇచ్చారు. తర్వాత పక్కన థ్రెడ్స్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ అనేది మనకి ఫిల్ చేసుకోవడానికి థ్రెడ్ ఇచ్చారు. థ్రెడ్ ఇవ్వడం వల్ల గ్యాప్ అనేది ఉండదు, అక్కడ దోమలు కూడా దూరడానికి ఛాన్స్ అనేది ఉండదండి. తర్వాత కింద వాళ్ళు మ్యాట్ అనేది ఇచ్చారు చిన్నది. తర్వాత కింద మా బాబుకి దోమలు కుడుతున్నాయి, అందుకోసం అయితే చాలా అవి దోమలు కుట్టడం వల్ల ఇన్ఫెక్షన్ అవుతుంది కదా, దాని ఇలా అయితే కాదని ఇంక ఇదైతే తెప్పించాము. దీనివల్ల అయితే ఇందులో అయితే ఇంకా వాడు పడుకోలేదు, వాడికి అలవాటు కాలేదు. ఇది వెడల్పు ఎక్కువ ఉంది కదా, వెడల్పు ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు అనేది అటు ఇటు జరుగుతూ ఉంటారు, దానికి అలవాటు కావాలి. ఎందుకంటే ఇంకా ఈరోజే కాబట్టి తెచ్చింది. వేయడం వల్ల ఒక టూ త్రీ డేస్ అలవాటు అయితే వాడే పడుకుంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కింద కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching.